అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. మేడారం సమ్మక్క జాతర ప్రారంభమవుతూ ఉంది. జనవరి రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ముప్పై ఒకటో తారీఖు దాకా ఈ జాతర జరుగుతుంది. ఆలయ శుద్ధి కార్యక్రమాలు ఇప్పటికే మొదలైన రెండు వారాల పాటు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. సో జనవరి రెండు వే జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరున గద్దెపైకి సారలమ్మ వస్తారు. జనవరి ఇరవై తొమ్మిదో తేదీన గద్దెపైకి సమ్మక్క వస్తా సమ్మక్క వస్తారు. జనవరి ముప్పై నుంచి భక్తులు తమ ఏదైతే ఉందో వారు మొక్కున్న మొక్కులు ముడుపులు చెల్లిస్తారు. దాని తర్వాత ముప్పై ఒకటో తారీఖున దేవతలు అమ్మవార్లు వనప్రవేశం చేస్తారు. ఈ క్రమంలోనే జనవరి ఇరవై ఎనిమిదో తేదీనే పగిడిగిద్దిరాజు గోవిందరాజులు కూడా గద్దె మీదకి వస్తారు. సో ఇప్పటికే అది స్టార్ట్ అయింది, అది ఫిబ్రవరి దాకా కొనసాగుతుంది అని తెలియజేసుకుంటున్నాను. సో ఆసియా ఖండంలోనే అతిపెద్ద మహాజాతర ఇది మన సమ్మక్క సారక్క జాతరగా మనం చెప్పుకోవచ్చు. సో అక్కడ బంగారం అంటే బెల్లంగా భావిస్తారు. సో అక్కడ ఎవరెంత బరువు ఉంటే అంత బరువు బంగ బెల్లాన్ని కాటా వేసి ఆ కాటాను అక్కడ ముడుపుగా చెల్లిస్తారు. దాంతో పాటుగా ఆ బెల్లాన్ని తీసుకొచ్చి కూడా బంధుమిత్రులకి, తెలిసిన వాళ్ళకి, ఊరు వాడ పల్లె వాళ్ళకి పంచుతూ ఉంటారు. ఆ విధంగా భక్తుని పెద్ద ఎత్తున చాటు భక్తి ప్రపత్తులతోని ఆసియా ఖండంలోనే జరిగేటువంటి అతిపెద్ద జాతరగా దాదాపుగా యాభై లక్షల నుంచి కోటి మందికి పైగా వచ్చేటువంటి జనజాతరగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.